కార్యక్రమం మార్నింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ప్రతిరోజు కూడా ఈనాడు, సాక్షి పత్రికల్లో వచ్చే కథనాలు మీకు వినిపించడంతో పాటు ఆ వార్తల యొక్క సారాంశాన్ని ఎప్పటికప్పుడు మీకు వినిపిస్తూ తద్వారా మీ అందరికీ సమాజంలో జరుగుతున్న అనేక అంశాలపైన అవగాహన కల్పించడమే లక్ష్యంగా సాగుతున్న కార్యక్రమం మార్నింగ్ న్యూస్ కార్యక్రమం. మరి మార్నింగ్ న్యూస్ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మరి ఈరోజు ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈనాడు పత్రికలో మొదటి పేజీలో ఏమి ఇచ్చారో ఇప్పుడు మనం చూసుకుందాం. ఓకే, మొదటి పేజీలో ఏమి ఇచ్చారంటే, పాలనలో వేగం పెంచండి, మానవతా దృక్పథంతో సమస్యలను పరిష్కరించండి, కొందరికి పాత వా వాసనలు పోలేదు, ఇప్పుడైనా మారండి, ఏ కలెక్టర్ ఎలా పనిచేస్తున్నారో విశ్లేషిస్తాం, ఇసుక మద్యం రేషన్ మాఫియాను ఉపేక్షించొద్దు, జిల్లా కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి chandrababunaidu. అంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఆయన చేసిన వ్యాఖ్యలను బట్టి మనకేమర్థమైందంటే జిల్లా కలెక్టర్ సదస్సులో ఆయన మాట్లాడిన మాటల్లో కొంతమంది ఇంకా పాత వాసనలు పోలేదనే మాటకి అర్థమేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వాళ్ళ మీద కృతజ్ఞత ఉన్న కొంతమంది ఇలాంటి ఇలాంటి వా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం మారినా కూడా ప్రభుత్వం మారినా కూడా ఆ వాసన పోలేదు, కాబట్టి జాగ్రత్తగా అన్నింటినీ విశ్లేషిస్తామనే విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త ఇచ్చారన్నమాట. మరి అదేవిధంగా గూగుల్ ఒప్పందంతో ఐటీలో విప్లవాత్మక అభివృద్ధి, సీఎం చంద్రబాబును కలిసిన గూగుల్ ప్రతినిధి బృందం విశాఖలో పెట్టుబడులపైన చర్చ, ఏ అమల్లో రాష్ట్రానికి సహకారం అందిస్తామనే విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త ఇచ్చారు. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్లయితే వాగ్వాదాలు వాయిదాలు, ధన్జడ్పై ధన్కడ్ పైన అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిష్టంభన, కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యలు స్తంభించిన లోక్సభ, భాజపా సభ్యులకు త్రివర్ణ పతాకాలు గులాబీలు, రాహుల్ గాంధీ వినూత్న నిరసన అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి జాట్లను అవమానిస్తున్నారంటూ భారతీయ జనతా పార్టీ విమర్శించిందంట. మరి ధన్కడ్ పైన అవిశ్వాసం ప్రతిపాదించడం ద్వారా జాట్లను విపక్షం అవమానిస్తోందని భాజపా ఎక్స్లో విమర్శించిందంటే దానికి సంబంధించి వివరాలు అయితే వెల్లడించారు. మరి అదేవిధంగా మరింత మెరుగ్గా మెరికల్లా అంటూ ఒక వార్త ఇచ్చారు. ఇదేంటంటే ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట విద్యా వాలంటీర్ల నియామకం, రెండు వేల ముప్పై నాటికి అన్ని బడులకు నాలుగు స్మార్ట్ రేటింగ్ సాధన, ప్రాథమిక స్థాయిలో పిల్లలకు నైతిక విలువలు పాఠ్యాంశాలంటూ అదొక వార్త ఇచ్చారు. ఆ ఊరి జనాభా ఆరుగురే, అందరూ ఆడవారే, వసతులు లేక ఉపాధి దొరక్క వలసబాట, ఇరవై ఏళ్లలో గ్రామాలను వీడిన రెండు వందల మంది అంటూ అదొక వార్త ఇచ్చారు. కదిలిస్తే కన్నీటి గాథలే అన్నారు. ఇది ఎక్కడంటే ఆర్కే నగర్ అంటండి, తమిళనాడులోని రామనాథపురం జిల్లా కముంది తాలూకాలో కల్లెత్తుకులం గ్రామం. ఇందుకు భిన్నంగా ఇరవై ఏళ్ల నుంచి ఇక్కడ ఉన్న జనాభా రెండు వందల మంది అనంట. ప్రస్తుతం ఆ ఊరి జనాభా ఆరుగురే ఉన్నారనే విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త ఇచ్చారు. అడ్డంగా బుక్ అయిన పేర్ని నాని, అన్ని గోదాముల్లో భారీగా రేషన్ బియ్యం మాయం, ఆధారాలతో నిగ్గు తేల్చిన అధికారులు, గోదాం నుంచి తరలిపోయిన మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు, పేర్ని నాని భార్య జయసుధ పైన కేసు నమోదు, బియ్యం ఎగుమతుల్లో తప్పే ఉంది, మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా నాలుగు పంచాయతీలకు జాతీయ అవార్డులు వచ్చినాయంట. ప్రదానం చేసి ప్రదానం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారంట, అదొక వార్త ఇచ్చారు. ఇంటర్మీడియట్ పదో తరగతి పరీక్షల షెడ్యూల్ విడుదల చేశారంట, అదొక వార్త ఇచ్చారు. అక్రమ బియ్యం మూలపైన తనిఖీలు దర్యాప్తు చేస్తున్న ఐదు ప్రత్యేక బృందాలు ఉభయ గోదావరి, విశాఖ జిల్లాల్లో మిల్లుల్లో పరిశీలన అంటే అదొక వార్త ఇచ్చారు. మూడు చెక్ పోస్టులు పెట్టినా ఆగని అక్రమ రవాణా, కాకినాడ పోర్టు నుంచి కొనసాగుతున్న రేషన్ బియ్యం దందా, అడ్డుకట్ట వేయడం పైన కలెక్టర్ ఎస్పీల బాధ్యత కాదా, pawan kalyan ఘాటు వ్యాఖ్యలు, కబ్జాలకు పాల్పడితే జైలుకే, త్వరలో భూ ఆక్రమణ నిరోధక చట్టం, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి, వాట్సాప్ ద్వారా పౌర సేవలు, తొలి దశలో నూట యాభై మూడు రకాలు, ప్రజల నుంచి వినతుల స్వీకరణ, సమాచారం చేరవేత, ఇది ఒక వార్త ఇచ్చారు. అమరావతికి ఏకైక రాజధాని, మూడేళ్లలో నిర్మాణం పూర్తి, మాస్టర్ ప్లాన్ ప్రకారం సంపూర్ణ అభివృద్ధికి నిర్ణయం, అందువల్ల ఈ కేసు విచారణ ముగించండి, సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది, అదొక వార్త ఇచ్చారు. సెకీ నుంచి సౌర విద్యుత్ కొనుగోలుపైన వేసిన కౌంటర్ను పరిశీలిస్తాం, అవసరమైతే అదనపు అఫిడవిట్ వేస్తాం, హైకోర్టుకు నివేదించిన ఏజీ, విచారణ జనవరి చివరి దాకా వారానికి వాయిదా అంటే అదొక వార్త ఇచ్చారు. ఇది ఈనాడులో ప్రధాన పేజీకి సంబంధించిన వార్తలు. మరి అదేవిధంగా సాక్షిలో ప్రధాన పేజీలు కూడా చదివి వినిపించేస్తాను, ఎందుకంటే మొత్తం వినిపించడం ఇప్పుడు ఈ టైం కాదు కాబట్టి త్వర త్వరగా ముగించేద్దాం. ఆరు నెలల్లో తారుమారు, ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకు చంద్రబాబు తూట్లు, అన్ని వర్గాలను నమ్మించి అధికారంలోకి వచ్చాక నయవంచన అంటూ సాక్షిలో కథనం ఇచ్చారు. పోలీసులు అతిగా జోక్యం చేసుకోవద్దు అనేది ఒకటి ఇచ్చారు. మళ్ళీ బాలిక పైన సామూహిక లైంగిక దాడి అదొక వార్త ఇచ్చారు. అధికారుల వల్లే అసంతృప్తి, ప్రజా సమస్యలు నాణ్యతగా పరిష్కరించడం లేదట, జిల్లా కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నిందలు అంటే అదొక వార్త ఇచ్చారు. ప్రజాగ్రహం వల్లే డైవర్షన్ పాలిటిక్స్, చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ys jagan మండిపాటు అంటూ ఇదొక వార్త ఇచ్చారు.
ఇకపై మరింత మందిని కోల్పోనివ్వం. హెల్మెట్ ధరించక నాలుగు నెలల్లో ఆరు వందల అరవై ఏడు మంది చనిపోవడం చిన్న విషయం కాదు, పోలీసుల అలసత్వం వల్లే ఈ పరిస్థితి అంటూ అదొక వార్త వచ్చింది. హైకోర్టు నిబంధనలు సంబంధించి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. అమరావతిలో అడ్డగోలు దోపిడీకి మళ్లీ స్కెచ్. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి పెద్దగా పెరగని నిర్మాణ సామాగ్రి ధరలు, అయినా భవన నిర్మాణాల వ్యయం యాభై శాతం పెంపు. టెన్త్ ఇంటర్ పరీక్షలకు షెడ్యూల్ విడుదల. అదేవిధంగా రైతు కంట కన్నీరు, ఆరు నెలలుగా ఆదుకునే దిక్కే లేదు, పైసా పెట్టుబడి సాయం లేదు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు సాక్షిలో. ఇది ఈరోజు రెండు ప్రధానమైన అంశాలకు సంబంధించి వార్త ఇచ్చారు. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. ఈరోజు సాయంత్రం ఈవినింగ్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.